హలో లుయ్యా ప్రేస్త ఎవ్రీవన్ గుడ్ మార్నింగ్ ఆల్ లేచి దేవాది దేవుని ముఖ దర్శనము చేసుకున్నట ప్రతి సర్వ శరీరాలకు ఆయన నియమించిన కట్టడ సృష్టి అంతటికీ అది ఏ విధి కనుక మోకరిల్లి దేవాది దేవుని స్థుతి స్తోత్రము చెల్లిస్తూ ప్రార్థనాధూపము వేద్దాం మన ప్రార్థన ఆయన ఇంపైన సువాసనగా పీల్చుకుంటారట అంటే మన ప్రార్థనలన్నీ ఆయన ఊపిరిలో కలిసిపోతాయి అందుకే ప్రార్థనకు అంత ఇంపార్టెన్స్ ఉంది ప్రియ సహోదరి సహోదరులరా దేవాది దేవుని ఊపిరిలో నీ ప్రార్థనలన్నీ కలవాలంటే నీ ప్రార్థన ఆయనకు ఇష్టమైనదిగా ఇంపైన సువాసనగా ఎక్కిపోవాలని మీ యొక్క హృదయములు చింపుకుంటూ ఆయనకు ధూపము వేద్దాం స్థుతి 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 స్తోత్రము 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 ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త సమాధాన అధిపతి మీకు వందనాలు స్థుతులు స్తోత్రములు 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 రాజా అల్ఫావమేగా అనువాడ ఆది అంతము లేనివాడ త్వరలో రాజాది రాజుగా రానయ్యున్నవాడ మీకు వందనాలు స్థుతులు స్తోత్రములు ప్రభువ ఎవరెవరైతే ప్రభువ వారి యొక్క హృదయములను వారి యొక్క జీవితములను సంపూర్ణంగా మీకు సబ్మిట్ చేసుకుంటూ ఆకాశం వైపు కనులెత్తి ప్రభు నిన్ను ఆరాధిస్తున్నారు వారి హృదయపూర్వకముగా నిన్ను స్థుతిస్తున్నారు నిన్ను ప్రేమిస్తున్నారు వారందరినీ ప్రభుయసయ దీవించి ఆశీర్వదించడానికి వచ్చి ఉన్న దేవుడవు తండ్రి ఎవరైతే నేను పాపినని గ్రహించి పశ్చాత్తాపముతో మీ సన్నిధి నోకరిలున్నారు వారి హృదయంలో జన్మించు దేవుడవు నాయన అయా సమరయ స్త్రీ ఏ క్షణమైతే నిన్ను రక్షకునిగా గుర్తించగలిగిందో ఆ క్షణమే ఆమెకు క్రిస్మస్ ఎవరైతే వారి జీవితాల్లో నిన్ను ఆశ్చర్యకరుడు అద్భుతకరుడు అద్భుతాలు చేయువడాన్ని రిసీవ్ చేసుకుంటారో ఆ క్షణమే వారికి ఈస్టర్ మీ యొక్క శక్తిని మా జీవితాల్లో నింపుకుంటూ ప్రభువ ప్రతి సమయమందు మీ పునరుత్న శక్తిని అనుభవించుటకు మా జీవితాలకు అలవాటు చేయండి ప్రభువ ప్రతి ఉదయ సాయంత్రములు మోకరిల్లి నీ వైపు చేతులెత్తి నీ సహాయము కొరకు ప్రార్థించుటకు మాకు నేర్పండి ఇవ్వండి దాని వలె దినమునకు ముమ్మారు ప్రార్థించుటకు పరిపూర్ణతలోని మమ్మల్ని నడిపించు నా స్థుతి స్తోత్రములు నా ప్రార్థన ప్రభువ నీకు ఇష్టమైనదిగా నీవు సంతోషించినదిగా ఉండునట్లుగా నన్ను దీవించు ప్రభువ నీవుంటే ఉంటే అయ్యా నా జీవితంలో పరలోకం కొరకు కాదు ఆశీర్వాదముల కొరకు కాదు అభిషేకము కొరకు కాదు నీవుంటే నాకు చాలు ప్రభువ నీవు లేని అభిషేకము లేని ఆశీర్వాదములు నీవు లేని వరములు నాకెందుకు తండ్రి నీవు నాలో ఉంటే చాలు నాతో ఉంటే చాలు ప్రభువ దినవెల్లా నిన్ను స్థుతించి కొనియాడి ఆరాధించిన నీ రుణము తీర్చలేనిది ప్రభువ నా కొరకు వచ్చినందుకు నీకు వందనాలు ప్రభువ ప్రతి తోవను సరాలము చేయటకు ప్రతి పల్లమును పూడ్చబడటకు ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయుటకు వంకర మార్గములు తిన్నవి చేయుటకు కరుకు మార్గములు నున్నగా చేయుటకు సకల శరీరలు నీ రక్షణ చూచినట్లుగా ప్రతి వారి హృదయాల్లో నీవు జన్మించినట్లుగా ప్రభువ అనేక మంది నశించిపోచున్నా ఆత్మలు నీ యొద్దకు నీ వెలుగు యొక్కకు వచ్చి కాక తండ్రి అయా ఇంతకాలము నేను బ్రతికి ఉన్నానంటే నా కుటుంబంతో నా తల్లిదండ్రులతో నా బిడ్డలతో క్షేమముగా ఉన్నానంటే అయా కేవలం నువ్వు ఇచ్చిన కృపే కదా తండ్రి ఎంతో మంది ఈ సమయాన్ని చూడలేక గతించిపోయినారు కానీ ప్రభు నిజముగా వారు మారు మనసు పొంది నీ ఎందు మృతులైన వాళ్ళు ధన్యులు తండ్రి అట్టి ధన్యత నేను వరకు ఈ లోకంలోని సాక్షిగా బ్రతుకుటకు నాకు నేర్పు ప్రభు విశ్వాసముతో నా పరుగు కడముట్టించుటకు నాకు నేర్పు ప్రభువ ప్రతి ఉదయం నిర్దోషమైన చేతులెత్తి నీకు మొరపెట్టుట నాకు నేర్పు తండ్రి నీ సన్నిధిని మోగర్లుటకు పరిగెత్తు పాదములు దయించే ప్రభు నీ ఆలోచనలతో నింపబడుటకు మంచి ఆలోచనలు చేసే మెదడు నాకు దయచేయండి తండ్రి నీ యొక్క మాటలను వాక్యమును నా హృదయం నిండా నింపుకొని వాటి ప్రకారము నడుచుకున్నటకు నా యొక్క రాతి హృదయాన్ని తీసివేసి మాంసం హృదయాన్ని దయించేయండి తండ్రి నీకు ఇష్టమైన బిడ్డగా జీవించి భాగ్యము దయించి ఈ లోకంలో ఏమి ఉన్నను ఏమి లేకపోయినను నీ ఎందు నేను విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయము చేయి నీ ఎందు ఉంటే చాలు ప్రవ అన్నీ నాకు ఉన్నట్టే మొదట నీ నీతిని నీ రాజ్యమును వెతికినట్లయితే అవన్నీ మీకు అనుగ్రహించబడిన మాట మీద సంపూర్ణ విశ్వాసం ఉంచుచున్నాను తండ్రి అని ప్రభు సబ్మిట్ చేసుకుంటున్న బిడ్డలు ఉన్నారు ప్రభు సహాయం చేయండి అనారోగ్యములో నుంచి ఆరోగ్యమును దయచేయండి అప్పుల్లో నుంచి సమృద్ధిని దయచేయండి మరణము నుంచి జీవంలోనికి దాటించండి కింది వారిగా కాక పైవారీగా ఉన్నట్లుగా తలగా ఉన్నట్లుగా సహాయం చేయండి పరలోకపు ఆశీర్వాదములతో నింపండి అనేకులకు అప్పిచ్చువారిగా దీవించండి అనేకులకు ఆశీర్వాదకరంగా దీవించండి తండ్రి వారి బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే వారి వెంట నడుచున్నట్లుగా మీ యొక్క అభిషేకముతో వారి తలను నింపండి వారి మార్గములన్నీ సరాలము చేసి మార్గోపదేశము తీసి మీ యొక్క దూతలను కావలి ఉంచి వారి పనులన్నీ జరిగించండి మీ చిత్తములో ప్రతి వారిని సమర్పించుకుంటూ ప్రార్థనలన్నీ విని ఆమె దేవునికి నా ఏసయ్య నామంలో ప్రార్థనలు సమర్పించుకుంటూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఈ ఉదయం కాలం అంతా కూడా సాయం సమయం వరకు బలముతో శక్తితో జ్ఞానముతో నడిపించుమని ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యు ఆల్ హ్యావ్ ఎ గుడ్ డే